గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారు వాళ్ళ సంపూర్ణంగా వాళ్ళు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ గుణగణాలు ఏమిటి, వాళ్ళ ఆలోచనలు ఏమిటి, వాళ్ళ జీవితం ఏంటి, వాళ్ళు కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటి, లక్కీ నెంబర్లు ఏంటి, ఇలాంటి అనేక రకాల విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నక్షత్రం గుర్తున్న వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం చూసుకోండి. అలాగే పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం బే, బో, జా, జీ ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా ఉత్తరాషాఢ నక్షత్రం అవుతుంది. కాబట్టి ఉత్తరాషాఢ నక్షత్రాన్ని చూసుకోండి. అయితే సాధారణంగా ఈ నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అంటే కనుక రవి అవుతాడు. ఈ కారణంగా వీళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే కనుక వీళ్ళకి మంచి శూరత్వం ఉంటుంది. అంటే మంచి బ్రహ్మాండమైనటువంటి ఎందులోనైనా సరే విజయం పొందేటటువంటి ఒక ధైర్యము, పరాక్రమము, వీరత్వము అలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. దేనికి భయపడరు అని చెప్పచ్చు. అలాగే చక్కని హైట్ ఉంటారు, ఎత్తుంటారు బాగా, ఆకర్షణీయమైనటువంటి ముఖము, చక్కని వర్చస్సు, చక్కని కళ్ళు, చక్కని పెదాలు, చక్కని ముక్కు, అందమైనటువంటి రూపము, అలాగే అందమైనటువంటి తేజస్సుతో కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళ మనసు చాలా స్వచ్ఛమైనటువంటిది, కల్మషం ఉండదు. ఎవరినో నాశనం చేసేయాలని, ఎవరినో పాడు చేసేయాలని, ఎవరినో తొక్కేసి ఎదిగిపోవాలని ఇలాంటి నీచమైనటువంటి ఆలోచనలు చేయరు. అలాగే సమాజంలో గుర్తింపు కోరుకుంటారు. సమాజంలో మంచి స్థానంలో ఉంటారు వీళ్ళు. ఎందుకంటే అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. అంతేకాదు మీరు కూడా ఎదుటివాడిని గౌరవిస్తారు. మనం ఒకరిని గౌరవిస్తేనే అవతలవాడు మనల్ని గౌరవిస్తాడు. అంచేత ఏమిట్రా అంటే మనం ఒరే అన్నాం అనుకోండి, వాడు కూడా మనల్ని ఒరే అంటాడు. అలా కాకుండా ఏమండి అన్నాం అనుకోండి, వాడు కూడా మనల్ని ఏమండి బాబు ఏంటని అడుగుతారు. ఆ రకంగా ఏమిట్రా అంటే కనుక గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకునేటటువంటి విషయంలో మీరు చాలా ముందుంటారు అని చెప్పచ్చు. మీకన్నా కింద స్థాయి వాళ్ళని లేదా మీకన్నా తక్కువైనటువంటి వాళ్ళని వాళ్ళను కూడా మీరు గౌరవిస్తారే తప్ప అగౌరవంగా మాట్లాడే ప్రయత్నం చేయరు. అలాగే ఎవరైనా సరే మీ గురించి తప్పుగా మాట్లాడినా, నింద వేసినా లేదా అగౌరవంగా మాట్లాడినా మీరు తట్టుకోలేరు అని చెప్పచ్చు. మీకు డబ్బు కన్నా పేరు ముఖ్యం, డబ్బు కన్నా కీర్తి ముఖ్యం, డబ్బు కన్నా గౌరవం ముఖ్యం. కాబట్టి దానికోసమే ఎక్కువగా ప్రాకులాడుతూ ఉంటారు. అయితే మీకు విపరీతమైనటువంటి దైవభక్తి ఉంటుంది. అలాగే విపరీతమైన ప్రేమ ఉంటుంది. ఎవరినైనా సరే కుక్కల్ని ప్రేమించడం, పశువుల్ని ప్రేమించడం, మొక్కల్ని ప్రేమించడం, నేచర్ని ప్రేమించడం, అలాగే ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని ప్రేమించడము, అలాగే కుటుంబాన్ని ప్రేమించడము, ఈ రకంగా ప్రేమపరమైనటువంటి లక్షణాలు, ఆ రకమైనటువంటి ఆలోచనలు బాగా ఉంటాయి మీకు. అలాగే చేసే పనిని కూడా ఇష్టపడతారు, ప్రేమిస్తారు. బలవంతంగా దేన్ని చేయరు, నచ్చని పనిని చెయ్యరు, నచ్చిన పనే చేస్తారు. నచ్చిన పనిని కూడా ప్రేమగా శ్రద్ధగా చేస్తారు. దానివల్ల మీరు ఏం పని చేసినా, ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, లేదా బిజినెస్లో కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీలు పెట్టినా, ఏం పెట్టినా కూడా మీరు చాలా తక్కువ సమయంలోనే సక్సెస్ అవ్వడానికి గల కారణం మీరు చేసే పనిని ఇష్టపడతారు, ప్రేమిస్తారు. అలాగే మీకు నీతి, నిజాయితీ, నిబద్ధత బాగా ఎక్కువ. ఏదైనా సరే ఒక మాట ఇచ్చారంటే ఆ మాట మీద నిలబడతారు. ఎవరికైనా ఏదైనా ఒక ఒక మా వాగ్దానం చేశారంటే ఖచ్చితంగా అది జవదాటరు. ఎవరిని మోసం చేయడానికి ప్రయత్నం చేయరు. <clears throat> కాకపోతే కొన్ని రకాల పరిస్థితులు, కొన్ని రకాల ప్రభావాలు మీ చేత జీవితంలో కొన్ని తప్పులు అయితే చేయిస్తుంది, కొన్ని పొరపాట్లు అయితే చేయిస్తుంది. కానీ మీరు ఆ పొరపాట్లు చేసినా, ఆ తప్పు చేసినా మళ్ళా తిరిగి కొంచెం బాధపడతారు. మళ్ళా నేను ఎందుకు ఆ తప్పు చేశాను అని ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇలాంటి లక్షణాలు అయితే ఉంటాయి. అయితే సాధారణంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండానే బతకాలనుకుంటారు. తగని తప్పని పరిస్థితి వస్తే తప్ప ఎదుటివాడి పాడు పాడు చేయడానికి ప్రయత్నం చేయరు. దానివల్ల కొంచెం మీకు చాలా మంచి పేరు ప్రఖ్యాతలు అయితే వస్తాయి. కానీ ఒకానొక సమయంలో అతి మంచితనం వల్ల లేదా నిస్వార్థం వల్ల, స్వార్థం లేకపోవడం వల్ల చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటారు. నమ్మక ద్రోహాలకి గురవుతారు. డబ్బులు చాలామంది మీ దగ్గర కా తీసుకుని మళ్ళీ ఎవరు చేబదులు తీసుకునేవారు. మీలో మొహమాట ధోరణి ఏదైతే ఉందో ఆ మొహమాట ధోరణి వల్ల కూడా చాలా ఇబ్బంది పడతారు. అంటే ఎవరినైనా ఏదైనా అడగాలంటే మొహమాటం, మీ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళు మళ్ళీ తిరగాలంటే అవమానం, ఏదైనా వస్తువు తీసుకుంటే తిరిగి అడగాలంటే దానికి మొహమాట పడడం. ఈ రకంగా ఈ మొహమాట ధోరణి ఎవరో ఏదో అనుకుంటారనే ధోరణితోటి చాలాసార్లు చాలా డబ్బుని, చాలా విషయాలని, చాలా సమస్యలని, లేకపోతే చాలా వస్తువుల్ని కోల్పోయే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు <coughs> మీకు బాగా ఇష్టమైన వాళ్ళతో కలవడానికి కూడా మీరు కొంచెం మొహమాట పడుతూనే చాలా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేసి తట్టుకోలేని పరిస్థితుల్లోనే మీరు కలుస్తారే తప్ప, మీ మాట చెప్తారే తప్ప, మీ మనసులో ఉండేది చెప్తారే తప్ప, ప్రపోజ్ చేస్తారే తప్ప, సాధారణంగా అందరికిలాగా వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేదా మీ గౌరవాన్ని తగ్గించుకుని మాట్లాడడానికి ప్రయత్నం చేయరు. అయితే మీలో ఉండే వీక్నెస్ ఏమిటయ్యా అంటే కనుక పొగడ్తలకి పడిపోతారు. ఎవరన్నా మీకన్నా గొప్పవాడు లేడు, మీరు దానకర్ణుడు, మీరు మంచివాడు, మీ మనసు వెన్న, ఇలాంటి మాటలన్నీ మాట్లాడితే వెంటనే కరిగిపోయి అవతల వాడికి ఏమడిగినా ఇచ్చేయడం, ఏ సహాయం అడిగినా చేసేయడం, ఇలాంటి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని ప్రభావం మీ జీవితంలో చాలాసార్లు ధన నష్టానికి, అలాగే కొన్ని రకాల ఇబ్బందులకు గురవడానికి, కొన్ని రకాల సమస్యలు ఇరుక్కోవడానికి కూడా కారణం కూడా అవుతూ ఉంటాయి. అయితే ఏది ఏమైనా కూడా దాని ప్రభావం కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అయితే సాధారణంగా నిర్ణయాలు తీసుకోరు, తీసుకుంటే మాత్రం ఆ నిర్ణయం మీద నిలబడతారు. అలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. అయితే చాలాసార్లు జీవితంలో నమ్మక ద్రోహాలకి గురవడం వల్ల ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితులు, అలాగే ఎవరి మీద సరైన నమ్మకం రాకపోవడము, కొంచెం అనుమానంగానే వ్యవహరిస్తూ ఉండడము, ఇలాంటి లక్షణాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఒక్కసారి నమ్మకాన్ని కోల్పోతే తిరిగి మళ్ళీ ఆ నమ్మకాన్ని మీరు పొందడం చాలా కష్టం అవుతూ ఉంటుంది మీకు.
అలాగే చదువు ఎందు కానీ లేదా చేసే పని ఎందు కానీ చాలా శ్రద్ధ. ఏదైనా చదివితే పుస్తకం ఒక అరగంట చదివినా సరే శ్రద్ధగా చదువుతారు. ఎక్కువసేపు మాత్రం చదవలేరు. ఎక్కువసేపు చదివితే మళ్ళీ మీకు బోరు కొడుతూ ఉంటుంది. మళ్ళీ కాస్త గ్యాప్ ఇచ్చి చదివితే మాత్రం మీకు బాగా ఎక్కుతుంది. కానీ ఒక్కసారి బుర్రలోకి వచ్చింది కానీ గుర్తుపెట్టుకున్నది కానీ మళ్ళీ మర్చిపోవడానికి ప్రయత్నం చేయరు. అంత శ్రద్ధగా అంత ఏకాగ్రతగా మీరు చదువుతారు అని చెప్పచ్చు. కాకపోతే మీకు చిన్నతనం నుంచి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ఇబ్బంది ఏమిటయ్యా అన్నట్లయితే కనుక స్వల్పంగా బద్ధకం ఉంటుంది మీకు. ఆ బద్ధకం వల్ల సాయంత్రం చేయవలసిన పనిని రేపటికి, రేపటి చేయవలసిన పని ఎల్లుండికి వాయిదా వేస్తూ ఉంటారు. దీనివల్ల చాలా రకాల పనులు మీకు ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. మీ జీవితంలో కొన్ని అవకాశాలు చేజార్చుకుంటూ ఉంటారు ఈ బద్ధకం వల్ల. కానీ ఆ బద్ధకాన్ని జయించితే విజయం మీ బానిస అవుతుంది. ఈ యొక్క శ్లోకాన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే చిన్నప్పటి నుంచి కూడా మీకు కష్టపడే గుణం మాత్రం ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒక రకంగా సంపాదించాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేనంటే ఏంటో నిరూపించుకోవాలి, నేను ఎదగాలి, నేను గొప్పవాడిని అవ్వాలి అనేటటువంటి ఒక ఆసక్తి, దానికి సంబంధించి ప్రయత్నాలు ఎన్నోసార్లు చేస్తారు మీరు. అయితే మీ జీవితంలో చాలాసార్లు అవమానానికి గురవుతారు అని చెప్పచ్చు. అది కుటుంబ పరంగానా, ఉద్యోగ పరంగానా, వ్యాపార పరంగానా, ఆర్థికంగానా, లేకపోతే ప్రేమ వ్యవహారాల్లోనా ఎన్నో రకాల అవమానాలు, ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ ఎన్ని రకాల అవమానాలు ఎదురైనా కూడా మీ నిజాయితీ, నిబద్ధతను ప్రదర్శించుకోగలుగుతారు. అలాగే అవమానించిన వాళ్ళ దగ్గర నెగ్గగలుగుతారు. ఎదుటి వాళ్ళకి గుణపాఠాన్ని చక్కగా చెప్పగలుగుతారు. ఆ సమర్థత అయితే మీలో బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఆ సమయంలో మాత్రం కొంచెం బాధ మీకు కొంచెం ఎక్కువగా ఉంటుంది అని చెప్పచ్చు. జీవితంలో ఎన్నో రకాల అపజయాలు, సమస్యలు ఇవన్నీ కూడా మీరు భరిస్తారు. తట్టుకునేటటువంటి శక్తి మీకు ఉంటుంది, తట్టుకుని పైకొచ్చే శక్తి ఉంటుంది మీకు. కానీ ఎన్ని అపజయాలు వచ్చినా కూడా మీ మీద మీరు నమ్మకాన్ని కోల్పోరు. నేను ఏదో చేయగలను, నా వల్ల అవుతుంది, నేను సామాన్యుని కాదు, నేను ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించగలను, ఈ సమస్య నేను బయటపడగలను ఈ సమస్య నుంచి అనేటటువంటి ఒక నమ్మకము, విశ్వాసం మాత్రం మీకు ఉంటాయని చెప్పచ్చు. అయితే చిన్నతనంలోనే మీకు బాధ్యతలు బాగా ఎక్కువైపోతుంటాయి. అనేక రకాల బాధ్యతలు, కుటుంబ బాధ్యతల, ఆర్థిక ఇబ్బందుల, చదువు పట్ల కానీ లేదా వ్యవహారాల పట్ల కానీ చాలా తక్కువ సమయంలోనే బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి ఏదో ఒక కారణం చేత. ఆ బాధ్యతల ప్రభావం మీద ఒత్తిడికి గురి చేసే అవకాశాలు, టెన్షన్కి గురి చేసే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అయితే సాధారణంగా మీరు తప్పు చేయరు, చేస్తే మిమ్మల్ని మీరే నిందించుకుంటారు. ఆ తప్పు ఎందుకు చేశాను, అలాంటి తప్పు చేయకుండా ఉండవలసింది అని ఆ చేసిన తప్పుని భరించలేనటువంటి బాధ మీలో ఉంటూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక మంచి పని చేస్తే మాత్రం దానికి గుర్తింపు కోరుకుంటారు. అంటే నేను ఇంత మంచి పని చేశాను, నన్ను ఎవడు పొగడలేదేంటి, నన్ను ఎవడు గుర్తించలేదేంటి, ఎవడు తెలుసుకోలేకపోయాడేంటి, నా దాని గురించి మాట్లాడుకోవటం లేదేంటి అనేటటువంటి తపన మాత్రం మీకు ఉంటుంది. అంటే మీరు ఏదైనా మంచి పని చేస్తే అది అందరూ కూడా మెచ్చుకోవాలనేటటువంటి ఆసక్తితో చేస్తారు తప్ప ఏదో మీ అంతటా మీరు మీ సాటిస్ఫాక్షన్ కోసం చేయరు.
అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి మీరు. ఎందుకంటే మీకు సాధారణంగా పార్ట్నర్షిప్ వ్యాపారం సెట్ అవ్వదు. ఉన్నా కూడా కొన్ని సంవత్సరాలు మాత్రమే బాగుంటుంది. తర్వాత మీరు ఖచ్చితంగా వాళ్ళ వల్ల నష్టపోతూ ఉంటారు. కాబట్టి ఏదైనా సరే సాధారణంగా పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళు పార్ట్నర్షిప్ తప్పదు అంటే పెట్టుకుని దాన్ని జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి తప్ప సామాన్యులు మాత్రం సామాన్య చిన్న చిన్న వ్యవహారాలకు మాత్రం పార్ట్నర్షిప్ పెద్దగా పనిచేయదు. తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడమే మంచిది. అయితే మీ జీవితంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎక్కువ విజయాలు మీరు పొందగలుగుతారు. అప్పటిదాకా కూడా మీకు విజయం వచ్చిపోయినట్టుగా ఉంటూ ఉంటుంది, సెటిల్మెంట్ వచ్చిపోయినట్టుగా ఉంటూ ఉంటుంది. మీరు అనుకున్న గోల్స్ అవి కూడా రీచ్ అవుతారు, కానీ ఇంకా ఏదో అసంతృప్తి అయితే ఉంటుంది. కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత అమ్మయ్యా నేను అనుకున్నది సాధించాను, నా వల్ల అయ్యింది, లేకపోతే నేను పొందగలిగాను, లేకపోతే నేనేదో సాధించాను అనేటటువంటి, లేదా ఏదైనా పెద్ద సమస్య నుంచి బయటపడడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మీకు. అయితే మీకు చిన్నతనంలో మాత్రం చాలా ఇబ్బందులు, ప్రతిబంధకాలు, సమస్యలు, మానసిక సంఘర్షణలు, అలాగే కుటుంబపరమైనటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా మీ జీవితంలో చిన్నతనంలో చాలా చూస్తారు మీరు. ఎందుకంటే మీ జీవితంలో చిన్నతనంలో చూసిన సమస్యలు, ఇబ్బందులు మీకు భవిష్యత్తులో అనుభవాలుగా, పాఠాలుగా ఉపయోగపడతాయి. అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య చాలా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలని మీ తెలివితేటలతోటి, నేర్పరితనంతో, మాటకారితనంతో సరిదిద్దుకుంటారు. ఏదైనా చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు ఉన్నా కూడా కొంతకాలం ఇబ్బందులు పడినా కూడా మళ్ళా తిరిగి ఆ తప్పు మళ్ళీ జరగకుండా మీరు చాలా జాగ్రత్తగా వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య మైత్రిని ఏర్పరచుకుంటారే తప్ప ప్రతి చిన్నదానికి గొడవలు పడిపోవడం, విడిపోవడానికి ఆలోచించడాలు, రకరకాల తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం లాంటివి మాత్రం చేయరు. దానివల్ల వైవాహిక జీవితంలో స్వల్ప ఇబ్బందులు తలెత్తినా మళ్ళా తిరిగి ఆనందంగా ఉంటారు. చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా వాటిని చాలా తక్కువ సమయంలోనే మీ తెలివితేటలతోటి, ఓర్పు సహనంతో సరిదిద్దుకుంటారు. కాకపోతే మీకు సంతానం వల్ల మాత్రం అనేక రకాల సమస్యలు ఉంటాయి. అది చిన్నతనంలో ఆరోగ్యం విషయంలోనా, వాళ్ళ చదువుల విషయంలోనా, వాళ్ళ కెరీర్ విషయంలోనా, వివాహాల విషయంలోనా, లేదా అనేక రకాల విషయాల్లో సంతానానికి సంబంధించినటువంటి సమస్యలని ఏదో ఒక సమయంలో ఎదుర్కొనే పరిస్థితి కనపడుతూ ఉంటుంది మీకు. అయితే మీకు తండ్రి తరపు వారితో సంబంధ బాంధవ్యాలు చాలా బాగుంటాయని చెప్పొచ్చు. తండ్రి తరపు ఆస్తులు సంక్రమించే అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పొచ్చు. తండ్రి ప్రేమ కూడా విపరీతంగా ఉంటుంది మీకు. అలాగే తోడబుట్టినటువంటి వారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళతోటి మైత్రి చాలా బాగుంటుంది. వాళ్ళతోటి కూడా చిన్న చిన్న సమస్యలు ఏర్పడినా కూడా అవి కూడా మీరు చాలా తక్కువ సమయంలోనే పరిష్కరించుకుని ఆనందంగా, సంతోషంగా వాళ్ళతో ఉంటారు. అలాగే వాళ్ళ కోసం ప్రాకులాడతారు, ప్రేమాభిమానాన్ని పంచుతారు, అలాగే త్యాగములు కూడా చేస్తారని చెప్పచ్చు. అలాంటి తోడబుట్టిన వారి మీద ప్రేమ మీకు చాలా ఉంటుంది. అయితే మీకు దృఢమైన ఆత్మవిశ్వాసం, మీరు అందుకనే వ్యాపారాలు చేసినా, ఉద్యోగాలు చేసినా, లేదా పరిశ్రమలు పెట్టినా కూడా మీ ఆత్మవిశ్వాసం వల్ల మీరు మంచి స్థాయిలోకి ఎందులో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారాల్లో ఉన్నా, ఇండస్ట్రీలో ఉన్నా కూడా మెట్టు మెట్టు ఎదుగుతారే తప్ప సాధారణంగా పెద్దగా దారుణంగా మీరు జీవితంలో ఫెయిల్ అవ్వరు. ఎందుకంటే మీ మీద మీకు నమ్మకం ఉంటుంది. నష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా మళ్ళీ తిరిగి పొందగలిగేటటువంటి ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఓడిపోయేలా చెయ్యదు, చిన్న చిన్న సమస్యలు వచ్చేలా చేస్తుంది తప్ప. అలాగే చిన్నప్పటి నుంచి కూడా మీకు ఆరోగ్యం పట్ల విశేషమైనటువంటి శ్రద్ధ, ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే మధ్య వయస్సులో మాత్రం దీర్ఘకాలిక రోగాల ప్రభావం బాగా ఉంటుంది. ఈ పని ఒత్తిడిలో పడిపోయి ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం కానీ, టెన్షన్లో ఒత్తిళ్ళు పెరగడం వల్ల కానీ, మీరు ఎంత ప్రయత్నం చేసినా మీ ఆరోగ్యం మీ యొక్క కంట్రోల్లో లేకుండా పోయే పరిస్థితులు, దానివల్ల దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి మీకు. ఏది ఏమైనా కూడా మీ జీవితంలో మీకు ఎప్పుడూ మీ మీద మీకు నమ్మకము, లేదా మీ ఆరోగ్యం పట్ల ఆసక్తి, మీ అందం పట్ల ఆసక్తి, అలాగే మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకునేటువంటి వ్యవహారాలు చేస్తూ ఉంటారు. అయితే మీకు అన్నిటికన్నా వ్యాపారం అంటే చాలా ఇష్టం, చాలా మక్కువ. ఉద్యోగాలు చేసినా వ్యవహారాలు చేసినా కూడా వ్యాపారం పట్ల ఆసక్తి ఉంటుంది. చాలామంది ఈ యొక్క నక్షత్రంలో వాళ్ళు వ్యాపారాలు చేయడానికి ఇష్టపడతారు, వ్యాపారాల్లో సక్సెస్ కూడా అవుతుంటారు. అలాగే సంఘమన్నా లేకపోతే కనుక సోషల్ మీడియాలన్నా సోషల్ వ్యవహారాలన్నా చాలా ఇష్టపడతారు. అక్కడ అక్కడ కీర్తి మర్యాదలు సన్మానాలు పొందడానికి ప్రయత్నం చేస్తారు. సంఘంలో అందరూ పొగడాలనే తపన బాగా ఉంటుంది. అందుకనే మీకు చిన్నతనం నుంచి కూడా రాజకీయ ఆసక్తి కూడా చాలా బాగా ఉంటుందని చెప్పొచ్చు. అందుకనే ఈ నక్షత్రంలో వాళ్ళు రాజకీయ నాయకులు అయితే మాత్రం విపరీతంగా యోగిస్తుంది, మంచి స్థానంలోకి వెళతారు, మంచి పదవులు అనుభవిస్తారని చెప్పొచ్చు. అలాగే వీళ్ళ అందం చేత, వీళ్ళ అభినవం చేత, వీళ్ళ యొక్క ముఖ వర్చస్సు చేత చాలామంది ఇందులో సినిమా, టీవీ, మీడియా రంగాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. వీరి వాగ్ధాటి వల్ల కూడా వీళ్ళకి యాంకర్లు గాను లేదా టీవీకి సంబంధించినటువంటి డైలాగులు చెప్పే విషయంలోనూ రైటర్లు గాను డైరెక్టర్లు గాను కూడా బాగా రాణించగలుగుతారు. వీళ్ళకి చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ బ్రహ్మాండమైనటువంటి రాణింపు ఉంటుందని చెప్పొచ్చు. అందుకనే వీళ్ళు సాధారణంగా విదేశాలు వెళ్ళే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటాయి. విదేశాల్లో స్థిరపడే అవకాశాలు, గృహయోగ్యతలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు వీళ్ళకి చాలా తొందరగా వస్తాయని చెప్పొచ్చు. అలాగే వీళ్ళకి సాధారణంగా అనేక రకాల ప్రాంతాలు తిరగడం, అనేక కొత్త విషయాలు తెలుసుకోవడం, కొత్త మనుషులతో మాట్లాడడం, కొత్త భాషలు నేర్చుకోవడం, కొత్త భాషాపరమైనటువంటి లేదా వేరే భాషకు సంబంధించినటువంటి సినిమాలు చూడడం కానీ బాగా ఇష్టపడతారని చెప్పొచ్చు. అలాగే ప్రయాణాలు బాగా ఇష్టపడతారు, తిరగడానికి బాగా ఇష్టపడతారు, అలాగే విహారయాత్రలు చేయడానికి బాగా ఇష్టపడతారు. ఉద్యానవనాలు, పార్కులు, సముద్రాలు, లేకపోతే కొండలు, నదీ నదీ ప్రాంతాలు, అడవులు, ఇవన్నీ బాగా ఇష్టపడతారు. అలాగే మీకు ఆయుః ప్రమాణం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పచ్చు. అలాగే పట్టుదల, ఓర్పు, సహనం కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే మిమ్మల్ని మీరు మాత్రం చాలా తక్కువ అంచనా వేసుకుంటారు. ఇది నా వల్ల అవుతుందా, నేను చేయగలనా, నా వల్ల అవ్వదేమో, ఇలాగా మిమ్మల్ని మీరు అవమానించుకుంటూ ఉంటారు, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ ఉంటారు. ఏదో ఆంజనేయ స్వామి వారిలాగా వేరే వాడు వచ్చి పొగిడితే మాత్రం మీరు ఇంద్రుడు, చంద్రుడు, మీ మిమ్మల్ని మించిన వాడు లేడు, నువ్వు చేయగలవు అంటే మాత్రం ఏ పనినైనా చేస్తారు. అలాంటి లక్షణాలు మీకు ఉంటాయి. లేదా సాధారణంగా మీరు అత్యాశ పడరు, కానీ ఆశపడ్డారా అది దక్కేదాకా వదలరు. అందునే మీ జీవితంలో చాలా శాతం లగ్జరీని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు మీరు. మీకు ఆన్లైన్ షాపింగ్లన్నా, ఈ బట్టలన్నా, బంగారం అన్నా, వస్తువులన్నా, ఆభరణాలన్నా, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అన్నా చాలా ఇష్టం. టెక్నికల్ టెక్నాలజీ పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తి బాగా ఉంటుంది. అలాగే దానికి రిలేటెడ్గా పరిశోధనలు కూడా బాగా ఎక్కువ చేయగలుగుతారు అని చెప్పచ్చు. అయితే సాధారణంగా మీరు ఒకటి కింద పని చేయడానికి ఇష్టపడరు, మీ కిందే పది మంది పని చేయాలి అనుకుంటూ ఉంటారు. ఆ రకమైన స్థాయికి వెళ్ళడానికి చిన్నప్పటి నుంచి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది జాతకంలో ఉండే బలాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ఇరవై ఐదు సంవత్సరాల వరకు మాత్రం చిన్నతనం నుంచి కూడా మీకు దృఢమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. అంటే మీరు ఒక హీరోలా ఫీల్ అవుతారు, మిమ్మల్ని మీరు గొప్పవాడిగా ఊహించుకుంటూ ఉంటారు, నేను చేయగలను అనుకుంటూ ఉంటారు, చాలా ఉత్సాహంగా ఉంటారు మీరు. అయితే జీవితంలో మాత్రం చాలా లేటుగానే స్థిరపడతారు అని చెప్పచ్చు. మీరు అనుకున్నంత తొందరగా మీ జీవితంలో స్థిరత్వం రాదు. చిన్నతనంలో మాత్రం చాలా కోరికలు ఉంటాయి మీకు, కానీ ఆ కోరికలు నెరవేరక చాలా బాధపడతారు. అవి యుక్త వయసు వచ్చిన తర్వాత లేదా మధ్య వయసు వచ్చిన తర్వాత ఆ కోరికలన్నీ నెరవేరుతాయి మీకు. మీకు చిన్నతనంలో ప్రేమ వ్యవహారాలు బాగా ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని ప్రేమించేవారు కానీ మీరు ప్రేమించడం కానీ, వీటి ప్రభావాలు గురవ్వడం కానీ, లేదా వాటి వల్ల కొంచెం కుటుంబ సమస్యలు రావడం కానీ, చదువులో ఇబ్బందులు తలెత్తడం కానీ, కెరీర్లో ఇబ్బందులు తలెత్తడం కానీ జరుగుతాయి. కొన్ని రకాల కోరికలని అదుపులో పెట్టుకోలేకపోవడం, శారీరక వాంఛలు శారీరక కోరికలు అదుపులో పెట్టుకోకపోవడం వల్ల చాలాసార్లు సమస్యలు ఎదుర్కొంటారు. కొన్ని రకాల ప్రభావాలకు లోనవుతారు, సైకలాజికల్గా మానసికంగా ఇబ్బందులు పడతారు. మీకు యుక్త వయసులో కూడా లేదా మధ్య వయసులో కూడా మీకు శారీరక వ్యామోహాల ప్రభావము, వివాహేతర సంబంధాల ఇబ్బందులు లేదా కొంచెం ప్రేమ వ్యవహారాల ప్రభావము కొంత మీ మీద ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. ఒక్కొక్కసారి మీ యొక్క కోరికలని అదుపులో పెట్టుకోలేనటువంటి పరిస్థితుల్ని ఎదురవుతారు మీరు బాగా. అయితే దాని నుంచి చాలా సునాయాసంగా తక్కువ సమయంలోనే బయటపడతారు కూడా. అయితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా మీకు కుటుంబ సమస్యలు, కుటుంబ బాధ్యతలు, విపరీతమైన ఖర్చులు, ఆదాయం కన్నా ఖర్చులు అధికమవుతుండడం జరుగుతూ ఉంటాయి. అప్పులు చేయవలసి రావడము, తీరుస్తూ ఉండడము, ఆర్థికంగా కొంచెం ఒడిదుడుకులు ఎదురవుతుండడము, వీటి ప్రభావం బాగా ఉంటుంది. కానీ మొట్టమొదటి ఎలాగైతేనే ఆర్థికంగా మాత్రం స్థిరత స్థిరత్వం సంపాదించడానికి, ఎదగడానికి బాగా కష్టపడతారు, వృద్ధిని సాధిస్తారు. ఒకటికన్నా ఎక్కువ గృహాలు, ఒకటికన్నా ఎక్కువ వాహనాలు పొందుతారని చెప్పచ్చు. భూములు, ఇళ్ల స్థలాలు లేదా బంగారం కానీ బాగా ఎక్కువగా కొనుగోలు చేయడం, దాచడం, టర్మ్ ఇన్సూరెన్సులు, హెల్త్ హెల్త్ ఇన్సూరెన్సులు, పాలసీలు, రకరకాల ప్రభావాల్లో బాగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, భవిష్యత్తు గురించి, పెన్షన్ల గురించి ఆలోచించడము, ఇన్వెస్ట్మెంట్ చేయడం చేస్తారు. అయితే నమ్మక ద్రోహాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ వయసులో. నమ్మిన వాళ్ళు మోసం చేయడం, వీటి వల్ల అనారో వీటి వల్ల ఆరోగ్యం పాడవడం, దీర్ఘకాలిక రోగాలు రావడం, లేదా కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడం, కొంచెం నరదిష్టి బాగా పెరగడం, మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు ఎక్కువైపోతుండే, ఈ ప్రభావం బాగా ఉంటుంది. ఈ సమ ఈ ఈ సందర్భంలో కొన్ని రకాల ప్రభావాల చేత కోర్టు సమస్యలు కానీ లేదా చేయని తప్పుకు నిందారోపణలు కానీ ఎదుర్కొనే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే యాభై నుండి డెబ్భై సంవత్సరాల వరకు కూడా కార్య సాఫల్యత, అంటే ఏ కార్యం చేసినా సరే మీకు తొందరగా జరుగుతుంది. కానీ మానసిక చంచలత్వం, అంటే మనసు ఎప్పుడూ ఒక నిర్ణయం మీద ఉండదు, చాలా రకాల పరిపరి విధాలు మనసు మారిపోతూ ఉంటుంది. అలాగే మనో మనోపరమైనటువంటి ఇబ్బందులు, అంటే మానసికపరమైనటువంటి బాధ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏదో చేయలేకపోయాను, ఏదో అవ్వలేదు అనేటటువంటి బాధ. అయితే రాజకీయ పరంగా కానీ వ్యవహార పరంగా కానీ మాత్రం చాలా సక్సెస్ అవుతారు.
మీరు చాలా దూర ప్రయాణాలు చేస్తారు ఈ వయసులో. కుటుంబ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. కాస్త నష్టద్రవ్య ప్రాప్తి, ఏదైనా గతంలో పోయింది కానీ దొరకంది కానీ నష్టపోయింది కానీ మళ్ళీ తిరిగి పొందగలుగుతారు. అలాగే గతంలో ఉన్నటువంటి కోర్టు సమస్యలన్నింటి నుంచి విజయాలు పొందగలుగుతారు. సినిమా, టీవీ, రాజకీయాల పరంగా అభివృద్ధిని అయితే పొందగలుగుతారు. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన కూడా బాగుంటుంది. యాత్రలు చేసే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే మిమ్మల్ని మీరు ఒక వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా మార్చుకుని సంఘంలో మాత్రం మంచి పేరు తెచ్చుకుని మంచి వ్యవహారాలు అయితే మాత్రం నడుపుతారు. జాగ్రత్త పడతారు ప్రతి విషయంలోనూ కూడా భవిష్యత్తు గురించి. అయితే ఇవన్నీ కూడా నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక విషయాలు. ఇక మీ నక్షత్రానికి సంబంధించినటువంటి గణము మనిషి గణం అవుతుంది మీ గణం. అలాగే మీ నక్షత్ర వృక్షం పనస చెట్టు అవుతుంది. మీకు ఏకనాడీ దోషం ఉంటుంది. మీరు ధరించవలసినటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రుద్రాక్ష కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు మీరు. అయితే మీరు పూజించవలసినటువంటి దేవతలు శివుణ్ణి, సూర్యుణ్ణి, లలితాదేవిని ఆరాధన చేసుకోవడం మంచిది. మీరు ధరించవలసినటువంటి లోహము బంగారాన్ని ధరించడం మంచిది. అలాగే ధరించవలసినటువంటి రత్నాలు అంటే కనుక ఉంగరాలు ఏం పెట్టుకోవాలంటే కనుక రాళ్ళు కెంపు, నీలము అంటే మయూర నీలం అంటారు కదా, అది పెట్టుకోవడం మీకు మంచిది. అలాగే మీరు జీవితంలో బ్రాహ్మణుల చేత చేయించుకోవాల్సినటువంటి జపాలు, హోమాలు ఏమిటంటే కనుక రవికి శనికి జపతర్పణ హోమాలు చేయించుకోవడము, లక్ష్మీ గణపతి హోమము, అలాగే లక్ష్మీ కుబేర హోమము, వైశ్రవణ కుబేర హోమము, అలాగే మన్యసూక్త హోమము, రుద్రహోమము, చండీ హోమము చేయించుకున్నట్లయితే, నవగ్రహ హోమము చేయించుకున్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా ఖచ్చితంగా అవన్నీ తొందరగా మీరు బయటపడతారు వాటి నుంచి. కాబట్టి ఖచ్చితంగా ఈ జపాలు హోమాలు చేయించుకోండి. అలాగే మీరు బ్రాహ్మణులకు ఇవ్వాల్సినటువంటి దానాలు జీవితంలో ఏంటంటే కనుక గోధుమలు, నువ్వులు దానం ఇచ్చుకుంటే మీకు చాలా మంచిది. మీకు కలిసి వచ్చేటటువంటి వారము గురువారం బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు వారనియమం అంటే కనుక ఉపవాసం ఏ వారం చేయాలంటే కనుక శనివారం నాడు ఉపవాసం చేసుకుంటే మీకు చాలా మంచిది. మీకు కలిసి వచ్చేటటువంటి దిక్కు తూర్పు దిక్కు మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చేటటువంటి రంగు తెలుపు, నీలం, ఎరుపు, ఈ మూడు రంగులు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి నెలలు మాసాలు ఏమిటంటే కనుక జనవరి, మార్చి, జూలై, డిసెంబర్ ఈ నాలుగు నెలలు విశేషంగా రాణిస్తుంది మీకు. కలిసి వచ్చేటటువంటి సంఖ్యలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఒకటి, మూడు, ఏడు ఈ మూడు నెంబర్లు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని వినియోగించుకోండి. అయితే ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా డీప్గా మీ జాతకం తెలుసుకోవాలన్నా లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క జాతకాన్ని చూసి, పర్సనల్ జాతకాన్ని చూసి ఇంకా డీప్గా మీకు ఎలా ఉందో చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా మూడు రకాల వ్రతాలు చేసుకున్నట్లయితే కనుక మీరు అటువంటి సమస్య నుంచి బయటపడతారు, ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది. ఏమిటా వ్రతాలు అంటే కనుక ఒకటి సప్త శనివార వ్రతం, ఇది ఎలా చేసుకోవాలంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవడం. అయితే ఈ పూజ ఎలా చేసుకోవాలో, ఈ పూజా విధానం ఏంటో ఇదంతా కూడా మీకు సుస్పష్టంగా అర్థమయ్యేలాగా, పూజారులు దొరకకపోయినా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, ఈ సప్త శనివార వ్రతం ఎలా చేసుకోవాలో ఈ వ్రత విధానం మంత్రాలతో సహా పూజా విధానం అంతా కూడా కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి ఆ వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సప్త శనివార వ్రత విధానం, పూజా విధానం వస్తుంది వీడియో. ఆ వీడియో ఎదురుగుండా పెట్టుకుని వరుసగా ఏడు శనివారాలు మీరు వెంకటేశ్వర స్వామి వారు పూజ చేసుకున్నట్లయితే మీకు ఏ కోరికైనా నెరవేరుతుంది, ఏ సమస్య అయినా పోతుంది, అద్భుతంగా మీకు పనిచేస్తుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. ఇక రెండోది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. ఈ వ్రతం కూడా ప్రతి నెల ఏకాదశి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ చేసుకోవచ్చు. అయితే ఈ వ్రతము కూడా మీకు పూజారులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా మీరు ఇంట్లో ఫోన్ చూస్తూ చేసుకునేలాగా వీడియోని తయారు చేసి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని, ఆ కథని అన్నీ కూడా మీకు పూజా విధానం అంతా కూడా వీడియోగా తయారు చేసి ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. అది కూడా మీరు వ్రతం ఎదురుగుండా పెట్టుకుని పూజా విధానం వీడియో పెట్టుకుని ఆ వీడియో చూస్తూ వ్రతం ఇంట్లో చేసుకోవచ్చు, పూజారులు దొరకకపోయినా కూడా. ఈ వ్రతం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా తొందరగా మీరు అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి మీకు. ఇక మూడోది సంకష్టహర చతుర్థి వ్రతం. ఇది మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ కోరిక నెరవేరకపోయినా కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. కలవు వెంకట నాయక, కలవు చండీ వినాయక అని కలవు కలియుగంలో అమ్మవారు వినాయకుడు చాలా బాగా పనిచేస్తారు. అంచేత సంకటహర చతుర్థి వ్రతం చాలా విషయం. అయితే ఈ వ్రతం సాధారణంగా నెలకు ఒకసారే వస్తుంది, బహుళ చవితి రోజు వస్తుంది. అది మీకు క్యాలెండర్లో పండుగల కోలంలో రాస్తాడు సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చిందో ఆ రోజు చూసుకుని మీరు చక్కగా ఆ రోజు పొద్దునే లేచి గణపతికి మీ ఇంట్లో ఒక్క గంట సేపు పూజ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా మీకు సంకటహర చతుర్థి వ్రతం వ్రత విధానం అంతా కూడా పూజా విధానం, మంత్రాలు, కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి ఆ వీడియో కూడా కిందకి లింక్ ఇచ్చాము డిస్క్రిప్షన్లో. మీరు ఆ వీడియోని ఎదురుగా పెట్టుకుని ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చు. ఈ మూడు వ్రతాలు చేయడం వల్ల మీ జీవితంలో చాలా తొందరగా ఎదుగుతారు, కోరికలు తీరతాయి, అలాగే అభివృద్ధిలోకి వస్తారు, అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు వ్రతాలు మాత్రం ఆచరించుకోవడానికి ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క జాతకాన్ని అంతటిని కూడా మేము రాసి దాన్ని ఈ రకంగా డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకాన్ని బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకం పూర్తిగా మీకు ఏ మీ జీవితంలో ఏం జరుగుతుందో ఇందులో ఉండి చదువుకోవచ్చు చక్కగా మీరు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతక పుస్తకం పుస్తకం ఈ పుస్తకం కావాలన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
ఈ ఈ యంత్రం మీరు ఇంట్లో పెట్టుకున్నా లేదా వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా డబ్బుకు లోటు ఉండదు, రుణబాధలు తీరతాయి, ఆర్థిక వృద్ధి కలుగుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, వ్యాపారంలో కానీ, ఇంట్లో కానీ ఇబ్బందులు తలెత్తుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. అది కూడా మీరు మమ్మల్ని సంప్రదిస్తే మేము పంపిస్తాం. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య చికాకులు, ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, పీడకలలు రావడము, నిద్ర పట్టకపోవడము, ఆందోళన భయం కింద ఉండడము, అనారోగ్య సమస్యల కింద ఉండడము, లేదా ఎవడో ఏదో ప్రయోగం చేసేసాడు, గాలి పట్టింది, ధూళి పట్టింది అనేటువంటి అనుమానాలు అనుమానాలు రావడము, లేకపోతే కనుక కోర్టు వివాదాలు, శత్రుబాధలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అయితే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.